రెండు వేల పదహారులో ఉరి అటాక్ జరిగితే ఇండియా పాకిస్తాన్ పైన సర్జికల్ స్ట్రైక్ పేరుతో మిలిటరీ ఆపరేషన్ చేసి పాకిస్తాన్కి స్ట్రాంగ్గా రియాక్ట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా అటాక్ జరిగితే ఇండియా పీఓకేలో హిస్టారికల్ ఎయిర్ స్ట్రైక్ చేసి గట్టిగా బదులిచ్చింది. ఇలా కశ్మీర్లో అటాక్స్ జరిగిన వెంటనే ఇప్పటి వరకు India air strikes, military operations చేసి పగ తీర్చుకుంది. కానీ ఇప్పుడు పహల్గామ్ ఇన్సిడెంట్, ఇక ఇండియా ఇప్పుడు నేవీ ద్వారా కౌంటర్ ఇవ్వబోతుందా? మరి ఐఎన్ఎస్ విక్రాంత్ని ఎందుకు అరేబియన్ సీలో ఉంచింది? ఇండియా స్ట్రాటజికల్గా వ్యవహరిస్తుందా? అసలేం జరిగే ఛాన్స్ ఉంది? ఐఎన్ఎస్ విక్రాంత్ ఎంత పవర్ఫుల్, అది ఇప్పుడు ఏం చేయగలదు పాకిస్తాన్ని? మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐఎన్ఎస్ విక్రాంత్ పొడవు యాభై అంతస్తుల బిల్డింగ్ అంత పొడవు, పదిహేను ఫ్లోర్స్ అంత హైట్, నలభై ఐదు వేల టన్నుల బరువు, రెండు వేల నాలుగు వందల కంపార్ట్మెంట్స్, పదహారు వందల మంది నేవీ స్టాఫ్ ఉంటారు. వీళ్ళకి ఫుడ్ కోసం గంటకి మూడు వేల చపాతీలు చేసే వ్యవస్థ, పదహారు బెడ్స్ ఉన్న హాస్పిటల్. మొత్తానికి ఐఎన్ఎస్ విక్రాంత్ నీళ్ల మీద వెళ్తూ ఉండే ఒక చిన్న సిటీ లాంటిది. దానిమీద ముప్పై దాకా యుద్ధ విమానాల్ని పార్క్ చేసి మోసుకెళ్లొచ్చు. ఇంకా vikrant కదులుతూ ఉండగానే యుద్ధ విమానాల్ని ల్యాండింగ్, టేకాఫ్ చేయొచ్చు. హెలికాప్టర్లని దింపొచ్చు, టేకాఫ్ అయ్యేలా కూడా చేయొచ్చు. సముద్రంలో ట్వంటీ ఎయిట్ నాట్స్ అంటే సుమారుగా గంటకి యాభై కిలోమీటర్ల హైయెస్ట్ స్పీడ్తో వెళ్ళగలదు ఈ ఐఎన్ఎస్ విక్రాంత్. ఇండియా దగ్గర ప్రస్తుతం ఇలాంటి రెండు ఎయిర్ క్రాఫ్ట్ కెరియర్స్ ఉన్నాయి. ఒకటి ఐఎన్ఎస్ vikramaditya, ఇంకొకటి ఐఎన్ఎస్ vikrant. ఈ యుద్ధ నౌకల్ని ఇండియన్ ఓషన్, అరేబియా సముద్రం ఇంకా బే ఆఫ్ బెంగాల్లో సెక్యూరిటీ కోసం డిప్లాయ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మోస్ట్ పవర్ఫుల్ వార్షిప్ ఐఎన్ఎస్ విక్రాంత్ని అరేబియన్ సీలో డిప్లాయ్ చేశారు. పాకిస్తాన్ యొక్క పోర్ట్ సిటీ కరాచీకి ఆరు వందల నుంచి ఏడు వందల కిలోమీటర్స్ దూరంలోనే ఈ వార్షిప్ ప్రస్తుతం ఉంది. ఇదేమీ ఇండియా చేస్తున్న రొటీన్ నావెల్ డిప్లాయ్మెంట్ కాదు. పాకిస్తాన్కి ఈ కరాచీ పోర్టు నుంచి seventy to eighty percent trade జరుగుతూ ఉంటుంది. ఆయిల్, మెడిసిన్స్, ఏవైనా ఫుడ్ గ్రెయిన్స్, ఎసెన్షియల్ గూడ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ అంతా ఇటు నుంచే, అరేబియన్ సీ నుంచే జరుగుతూ ఉంటుంది. సో ఐఎన్ఎస్ విక్రాంత్ని ఇక్కడ డిప్లాయ్ చేయడం ఇండియా యొక్క స్ట్రెంగ్త్ ఏంటో అపోనెంట్కి చూపించే ఒక సిగ్నల్. ఇప్పటికే పాకిస్తాన్లో ఇంటర్నల్ ఇష్యూస్, ఫైనాన్షియల్ క్రైసిస్ లాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇండియా ఇట్లా చేయడం అనేది పాకిస్తాన్కి కలవరం పుట్టిస్తుండడం క్లియర్ అని చెప్తున్నారు. ఒకవేళ యుద్ధమే వచ్చే సందర్భం వస్తే గనక పాకిస్తాన్కి ఎదురయ్యే biggest challenge fuel and lubricants. ఇప్పుడు ఇండియా ఈ అరేబియన్ సీని బ్లాక్ చేసేస్తే పాకిస్తాన్కి వెళ్లే ట్రేడ్ షిప్స్, వేరే కంట్రీస్ నుంచి వాళ్ళు తెప్పించుకునే మిలిటరీ లాజిస్టిక్స్ అన్నీ ఆగిపోతాయి. అందుకే స్ట్రాటజికల్లీ ఇండియా ఈ ఏరియాలో నావెల్ ఎక్సర్సైజెస్ చేస్తూ పాకిస్తాన్ని భయపెడుతూ ఉంది. ఏ మరి పాకిస్తాన్ నేవీ మనల్ని ఎదుర్కోలేదా అనే డౌట్ వస్తుంది ఇక్కడ. కానీ కొన్ని శాటిలైట్స్ రిపోర్ట్స్ ప్రకారం పాకిస్తాన్ దగ్గర రెండే రెండు సబ్మెరైన్స్ ఆపరేషనల్గా ఉన్నాయి ప్రెజెంట్, మిగతావి అండర్ మెయింటెనెన్స్లో ఉన్నాయి. పైగా వాళ్ళ నేవల్ డిఫెన్స్ కంప్లీట్గా అవుట్డేటెడ్. మనలాంటి ఐఎన్ఎస్ vikrant, INS vikramaditya లాంటి పెద్ద పెద్ద వార్షిప్స్ వాళ్ళకి లేవు. ప్రస్తుతం వాళ్ళ దగ్గరున్న నేవల్ డిఫెన్స్ ఫోర్స్ ఐఎన్ఎస్ విక్రాంత్ని ఎదుర్కొనే కెపాసిటీ అస్సలు లేదు.
ఇండియా మాత్రం ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ని సిగ్నిఫికెంట్గా ట్రాన్స్ఫార్మ్ చేస్తూ వస్తుంది కొన్ని దశాబ్దాలుగా. పాకిస్తాన్ మాత్రం అది చేయట్లేదు. అసలు vikrant లాంటి వార్షిప్ల యూజ్ ఏముంది? నార్మల్గా ఎయిర్ ఫోర్స్ బేస్లో యుద్ధ విమానాల్ని నిలిపి ఉంచుతూ ఉంటారు. అవి ఇండియాలో శ్రీనగర్, ఢిల్లీ లేదంటే ఇండియాలో వేరే వేరే చోట్ల ఎయిర్ బేస్లు ఉంటాయి. యుద్ధాల టైంలో దూరంగా ఉండే ఆ బేస్ల నుంచి యుద్ధ విమానాల్ని తెప్పించడం కష్టము, ప్లస్ టైం కూడా ఎక్కువ పడుతూ ఉంటుంది. అదే ఇలాంటి aircraft carrier దగ్గర దగ్గర ముప్పై విమానాలు, హెలికాప్టర్స్ని మోసుకుంటూ సముద్రంలో ఎక్కడికైనా వెళ్ళగలదు. యుద్ధ విమానాలు దిగడానికి, ఎగరడానికి ఇదొక బేస్ లాగా పనిచేస్తూ ఉంటుంది. దీని మీద నుంచి మిసైల్స్ని కూడా ప్రయోగించవచ్చు. అట్లా సముద్రం నడిమధ్యలో నుంచి మిసైల్స్ని ప్రయోగిస్తే up to eight hundred kilometres దూరంలో ఉన్న టార్గెట్స్ని కూడా ధ్వంసం చేసే అవకాశం ఉంటుంది. ఈ ఐఎన్ఎస్ vikrant కేవలం మన నేవీకి ఉన్న ఒక అసెట్ మాత్రమే కాదు, ఇదొక మనకున్న ఒక ఎఫెక్టివ్, ఒక స్ట్రాటజిక్ వెపన్. పాకిస్తాన్ వాటర్స్కి దగ్గరలో ఇప్పుడు దీన్ని డిప్లాయ్ చేయడం అనేది ఇండియా తన ప్రయోజనాల్ని కాపాడుకోవడానికి, అవసరమైతే ఎదుర్కోవడానికి రెడీగా ఉందని పాకిస్తాన్కి ఇస్తున్న ఒక స్పష్టమైన సిగ్నల్ అన్నమాట. మరి వార్ జరుగుతుందా లేదా అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. యుద్ధం కొన్ని గంటల్లో రాబోతుందని మీడియాలో వస్తుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అయితే యుద్ధం వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువే. కానీ ఒకవేళ యుద్ధం వచ్చే పరిస్థితే గనక ఉందనుకోండి, అది చైనా ఉండే సైడ్ని బట్టి నిర్ణయం జరిగే ఛాన్స్ ఉంది. పాకిస్తాన్పై ఇండియా దాడి చేస్తుందా అంటే ఇప్పుడు ఇండియా ఐఎన్ఎస్ విక్రాంత్ని డిప్లాయ్ చేసింది. ఒక రకంగా యుద్ధ సన్నద్ధత అనే చెప్పుకోవచ్చు ఈ పరిణామాన్ని. కానీ పూర్తి స్థాయి యుద్ధం జరుగుతుందా లేదంటే జస్ట్ ఎయిర్ స్ట్రైక్స్ జరుగుతాయా అనే విషయం పైన చర్చ జరుగుతుంది ఇప్పుడు వరల్డ్ వైడ్గా. అయితే వారి యొక్క సీరియస్నెస్ ఏ రేంజ్లో ఉంటుందనేది చైనా ఉండే వైపుని బట్టి ఉంటుందని అంటున్నారు. అమెరికా ఈ మధ్య ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత బాగా టారిఫ్లని పెంచేసింది. దాంతో చైనాకి అమెరికా వల్ల బాగా ఇబ్బంది కలుగుతుంది. చైనాలో ప్రొడక్షన్ ఫీల్డ్ అనేది బాగా దెబ్బతింటూ ఉంది ఈ డిసిషన్ వల్ల. ఇట్లాంటి పరిస్థితుల్లో నూట నలభై కోట్ల జనాభాతో ఉన్న ఇండియన్ మార్కెట్ చైనాకి చాలా ఇంపార్టెంట్. ఇండియాతో కూడా వైరం పెంచుకుందనుకోండి, చైనా ఎకనామిక్గా బాగా దెబ్బతింటది. ఇంకోవైపు గత టెన్ ఇయర్స్లో పాకిస్తాన్ అమెరికాకు దూరం జరుగుతూ చైనాకి దగ్గరవుతూ వచ్చింది. చైనా నుంచి పాకిస్తాన్కి మిలిటరీ పరంగా, ఫినాన్షియల్గా ఎయిడ్ అందుతూ ఉంది. అయితే చైనా ఇటు ఇండియా, పాకిస్తాన్లో ట్రేడింగ్ బెనిఫిట్స్ ఎటు ఎక్కువ ఉంటే అటువైపు ఉండాల్సి ఉంటుంది. చైనా గనక ఎటువైపు లేకుండా, అంటే పాకిస్తాన్కి సపోర్ట్ చేయకుండా నిలకడగా ఉంటే గనక యుద్ధం వైపు పరిస్థితులు వెళ్ళే అవకాశం ఉండొచ్చు. యుద్ధం మొదలైందంటే గనక చైనా నుంచి మనకు పాజిటివ్ వైబ్స్ అనే అనుకోవచ్చు. అయినా కానీ చైనాని నమ్మలేము. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ వార్ పరిస్థితి చూసుకుంటే గనక ఉక్రెయిన్ని అమెరికా, యూరప్ కంట్రీస్ రష్యా పైన రివర్స్ అటాక్కి సపోర్ట్ చేశాయి. ఇప్పుడు వెనక్కి తగ్గలేని పరిస్థితికి నెట్టాయి. మన విషయంలో చైనా డైరెక్ట్గా పాకిస్తాన్కి మిలిటరీ సపోర్ట్ ఇవ్వకపోయినా ఆయుధాల్ని సప్లై చేయదనే గ్యారంటీ లేదు. యుద్ధం ఒక పట్టాన ఎండ్ అవ్వదు. అప్పుడు ఇండియా చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కానీ యుద్ధ పరిస్థితులు రావనే నేను అనుకుంటున్నాను. ఒకవేళ జరిగితే ఇండియాకి ఏ ఏ కంట్రీస్ సపోర్ట్ చేస్తాయో కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారో, ఇప్పుడు పరిస్థితిని బట్టి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇంకా నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అట్లాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అట్లాగే Detail Edition Telugu channel Facebook, Twitter, Instagram పేజెస్ని కూడా ఫాలో అవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని.